ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆటో కార్మికుల ఐక్యత.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. మహాలక్ష్మి పథకం వెంటనే, మహాలక్ష్మి పథకం వెంటనే.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు యథావిధిగా ఆటో వాళ్ళము ఏ ప్రాబ్లం లేకుండా ఆటో నడుపుకున్నాము. ఏదైతే మార్పు కావాలి మార్పు కావాలి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదో, ఇలా మేము కూడా అనుకున్నాము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు వస్తుందేమో, మేము కూడా ఇంకా ఇంకా మేము ఎదుగుతామేమో, ఆటో కార్మికులు ఇంకా బాగుపడతామో అన్న ఆలోచనతోటి మేము కూడా అనుకున్నాం. చాలామంది కూడా మేము కూడా ఆటో కార్మికుల సపోర్ట్ చేసారు. మేము దయచేసి ఏంటంటే ఏదైతే ఇప్పుడు ఇది మహాలక్ష్మి పథకం పెట్టి ఇలా ఆటో కుటుంబాన్ని ఇలా రోడ్డు మీద పడేసిన పథకం పెట్టిరు. సరే మీరు పెట్టిరు ఉచిత మహిళల పథకం అయితే ఏదైతే పెట్టిరో పెట్టిరు, కానీ మా ఆటో పరిస్థితి ఏంది? ఇవాళ ఒక్క రోజుకు కమ్సే కమ్ వెయ్యి పన్నెండు వందల రూపాయలు సంపాదించుకునే ఒక ఆటో కార్మికుడు ఇవాళ రెండు వందలు కూడా చేసుకోలేని పరిస్థితి ఉన్నది. మరి మేము ఎలా బతకాలి? మా ఆటో కుటుంబాలు అంతా రోడ్డు మీద పడ్డాయి ఈ రోజులల్లో. మేము ఏం ఎలా చేసుకొని బతకాలి? ఇలా ఇలా మీరు చూస్తూనే ఉన్నారు. మా దయచేసి మేము మీడియా కూడా కోరుతున్నాం ఏంటంటే, మీరు మీడియా కార్మికులు మీకు దండం చేసి చెప్తాము, ఈ విషయాన్ని మీరు అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మీరు మీ మీడియా సోదరులకు చెప్పేది కూడా మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. మేము కోరేది ఏంటంటే ఆటో కుటుంబం రోడ్డు మీద పడ్డది. ఇలా చేస్తే వంద కాదు నూట యాభై లేని ఫైనాన్స్ కట్టుకుంటలేము. ఇటు ఇటు ఇంటి కుటుంబం నడుస్తలేదు. మా భార్య పిల్లలు ఏడుస్తున్నారు. ఇరవై రెండు మంది ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు ఆటో డ్రైవర్లు చనిపోయారు. మరి అలా ఏం ఈఎంఐ కట్టుకోలేని పరిస్థితి ఉన్నది. ఇలా నడలేని నడలేని పరిస్థితి ఉన్నది. సరే ఉచిత మహిళల పథకం పెట్టిరు. మరి మేము ప్రతి నెల ఆటో కార్మికుడికి మేము ఏం చేయాలి, డ్రైవర్కి ఏం చేయమంటే నెలకు పదిహేను వేల రూపాయల జీవన అభివృద్ధి ఇవ్వమని మేము గవర్నమెంట్కు రెండు నెలల నుంచి మేము విన్నపం ఇచ్చినాం. మన రాష్ట్ర నాయకులు కూడా జాయింట్ యాక్షన్ కమిటీ కూడా అలా సీఎం గారికి కానీ మన రవాణా శాఖ మంత్రి గారికి కానీ మేము విన్నప పత్రాలు కూడా ఇచ్చినాము. డిస్టిక్ వాళ్ళగా మా బచ్చాల శ్రీనివాస్ గారు ఉన్నారు. నేను డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్, ఇక్కడ మండల అధ్యక్షుడు, నా పేరు శంకర్. నేను ఏం ఏం కోరుతున్నామంటే, సరే ఉచిత మహిళల పథకం పెట్టిరు కానీ మాకు ఇక్కడ మరి మా జీవనాభివృద్ధి కోల్పోయినాం. మేము ఇలా రొట్టె అన్నం తినలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఎన్నో పెడుతున్నారు, ఇటు రైతులకు పెడుతున్నారు, మరి కరెంటు బిల్లు ఉచితంగా పెడుతున్నారు. ఇవన్నీ పథకాల్లో తోడు ఆటోలకు కూడా పెట్టుర్రు కదా. మరి మేము కూడా ఖుషి పడతాం కదా. మీకు వచ్చే రాబోయే కాలంలో మేము కూడా మా అంద ఆటో తరపు నుంచి మీకు మద్దతు తెలుపుతామని ఈ సందర్భంగా మేము చెప్తున్నా. దయచేసి రేవంత్ సీఎం గారికి మేము కోరేది ఒకటి ఏంటంటే, మాకు కూడా ఇలా రోడ్ల రోడ్డు మీద మా బతుకులు ఉన్నాయి, దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుతున్నాం. ఒకవేళ ఇది స్పందన లేకపోతే మేము వచ్చి మా కుటుంబ సభ్య పిల్లల్ని పాపాలని తీసుకుని వచ్చి రోడ్ ఎక్కుతాం. దయచేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మాకు జీవనాభివృద్ధి కల్పించాలని నేను కోరుతున్నా ఈ సందర్భం. సంగయ్య.
ఉన్నాను.
డిచ్పల్లి మండల ఆటో యూనియన్ క్యాషియర్గా మాట్లాడుతున్నాను. నా పేరు నవీన్. నా పేరు నవీన్. ఇక్కడ కొన్ని వేల మహాలక్ష్మి పథకం కింద పెట్టిన స్కీమ్కు కొన్ని లక్షల ఆటోలు డ్రైవర్లు రోడ్డు మీద ప- పడాల్సి వచ్చినాయి. వాళ్ళ కుటుంబాలు, ఆ, వాళ్ళే కాదు, మా ఆడవాళ్ళు కూడా ఆటో బస్సులు ఎక్కేటోళ్ళు ఉన్నారు. కానీ ఇరవై రూపాయల కోసం కొన్ని కోట్ల మంది మేము రోడ్డు మీద పడాల్సి వచ్చింది. సీఎం గారికి ఒకటే రిక్వెస్ట్, మాకు మీ పథకం ద్వారా మాకు వచ్చేది ఏం లేదు, కాకపోతే మాకు వెంటనే మాకు జీవన వృద్ధి కల్పించాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఏదైతే మేము డిమాండ్ చేసినామో నెలకు పదిహేను వేల రూపాయలు, అది వెంటనే మాకు శాంక్షన్ చేయాలని చెప్పేసి ఈ ఆ, సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం. మేము ఆటో యూనియన్ సభ్యులం, అందరం ఆటో డ్రైవర్లమే. ఇక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి మహాలక్ష్మి పథకం ఏమంటే తీసుకొచ్చిండో ఆ పథకం వచ్చిన నుంచి ఇప్పుడు ఆటో డ్రైవర్లు దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది దాకా ఆత్మహత్యలు, గుండె అటాక్లు ఈ రకంగా చనిపోతున్నారు. ఎందుకోసం అంటే జీవనభృతి లేదు. ఈ పన్నెండు వేల రూపాయల జీవనభృతి ఏడాదికి ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఏడా నెలకు పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేసింది, అది ఇవ్వలేదు. ఇప్పుడు ఈరోజు మేము పదహారు తారీఖు నాడు, ఫిబ్రవరి పదహారు తారీఖు నాడు మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు బంద్ అని చెప్పి మేము పిలుపునిచ్చినాం. ఈ పిలుపు ఇవాళ ఒక్క రోజుతోటి పోయేది కాదు, ఈ ఒక్క రోజు ఇవాళ ఇచ్చినాం. దీనికి మీరు స్పందించి మళ్ళా మా ఆటోలకు ఏదన్నా పరిష్కారం మీరు దిశగా మీరు నడిచి ఆ ప్ర పరిష్కారం మీద ముగిస్తాం. లేదంటే ఇంకా పెద్ద ఎత్తున తీసుకుపోయేది ఉంటుంది. ఇంకా ఒక రోజు అవుతుందా, రెండు రోజులు అవుతుందా, ఐదు రోజులు అవుతుందా, మేము రోడ్డును ఎక్కితే మా మహాధర్నా చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు తెలంగాణ కోసం మేము సకల జనులు సమ్మె చేసినాం, ఆటోలు బంద్ చేసినాం, ప్రతి ఒక్కరు ధర్నా చేసి మేము తెలంగాణ తెచ్చుకున్నాం. ఇప్పటికి కూడా ఈ మహాలక్ష్మి పథకాన్ని బంద్ చేయకపోతే ఇంకా ఉధృతంగా మేము పోరాడాల్సి వస్తుంది. ఆటోలు ప్రతి దగ్గర స్పందించ స్పందింపజేస్తాం. ఎక్కడ ఆటోలు అక్కడ బంద్ అవుతాయి. మీరు ఇప్పటికైనా దయచేసి మన రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే ఆటోల మీద దృష్టి పెట్టి ఆటో డ్రైవర్ల జీవ జీవితాన్ని గురించి, ఆటోల జీవనభృతి గురించి, ఆటోల ప్రాబ్లం గురించి మీరు స్పందించాలి. అసెంబ్లీలో ఇప్పుడు మాట్లాడేది ఇంతకుముందు పెట్టిన బడ్జెట్లో కూడా ఏ ఆటో గురించి కానీ ఆటో విషయాలలో ఏది తీయలేదు. మళ్ళీ ఇప్పటికి కూడా ఏది తీయకపోతే మేము ఇవాళ ఒక రోజుతోటి ఇలా చూస్తాం, ఇవాళ కూడా కాలేదు, ఈ తర్వాత కూడా మీరు పట్టించుకోకపోతే ఇంకా పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తామని ఈ మీడియా ముఖాన మేము హెచ్చరిస్తున్నాం.
గారు, మా ఆటోల బాధలు ఏంటియో కొద్దిగా ఎరగండి. దీన్ని ఎరిగి మమ్మలను చూసి మమ్మల్ని ఆదరించండి. మా పిల్లం పిల్లలు మేము ఎట్లా బాగు చేసుకోవాలా? మేము మా బతుకులు రోడ్డున పడ్డాయి. ఇప్పుడు ఎవరు ఏం చెప్పినా ఏమైనా కానీ మా బాధ తగ్గుతలేదు. బాధలు ఎక్కువనే అవుతున్నాయి. మనుషులు చనిపోవడం కూడా జరుగుతున్నది. డ్రైవర్లు అనవసరమైన విషయాలు జరుగుతున్నాయి. మీకు దండం పెడతాం కానీ మమ్మల్ని ఏదో ఒక విధానంగా ఇచ్చేసి మీరు ఆదుకుంటారని మేము అనుకుంటున్నాము.
Auto union, auto union.
ఆటో యూనియన్ మహాలక్ష్మి పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని, ఆటో ఆటో డ్రైవర్లకు జీవన అభివృద్ధి, ఆటో ఆటో డ్రైవర్లకు జీవన అభివృద్ధి, ఆటో డ్రైవర్లకు జీవన అభివృద్ధి.